Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. Saturday రోజు అయితే మంచిగా పర్ణశాల చూసుకొని భద్రాచలంలో కూడా మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఆ రోజు Night అయితే పడుకున్నాం. పడుకున్నాం అంటే నాకైతే అసలు నిద్ర పట్టలేదు. చెప్పాను కదా రింగ్ పోయిందని చెప్పేసి. నేను అన్ని వీడియోస్ చూసుకుంటా ఉన్నా, ఎక్కడ పోయింది ఏంటిది అనేది. ఆ వీడియోస్లో తెలిసిందనమాట ఎక్కడ పోయింది అనేది. అవి మేము వాష్రూమ్ దిగిన దగ్గర లేకపోతే కార్లో అని చెప్పేసి రెండు అనుకున్నాం కదా. నేను నైటే పోయి చూసేద్దాం పా కార్లో అంటే నేను అసలు రాలేదు, వినలేదు. అట్లనే పడుకున్న. అటు ఇటు చేసి ఇక 1-2 వరకు నిద్ర పట్టింది. మార్నింగ్ మా ఫ్రెండ్ ఏం చేసింది, మరి నది స్నానంకి 5:30 అట్లా అవుతుంది కాల్ చేసింది అనమాట. నది స్నానంకి వెళ్తున్నాం రా, వస్తారా మరి అని అంటే ఫస్ట్ రాను అన్నట్టుగా చెప్పిన. సరే మరి టైర్డ్ అయిపోయారు కదా, నిన్న నడుము నొప్పి అంటున్నావు కదా అని అంటే, ఇట్లా ఇట్లా జరిగిందిరా రింగ్ పోయిందంటే అరే అవునా అని చెప్పేసి, సరే టెన్షన్ పడకు ఏం కాదని చెప్పేసి నది స్నానానికి వస్తారా మరి అని అంటే అదే ఆలోచిస్తున్నారా అని. ఇక మా వారు అప్పటికే లేచి ఉన్నారు. లేస్తే మనం కూడా వెళ్ళేసి వద్దాంపా, ఇంకా లేచినాం కదా ఎలాగో పిల్లల్ని పెట్టేసి వెళ్దామని అన్నారు. కానీ ఇక పిల్లలు ఉంటారా, మేము వచ్చే వరకు లేస్తే ఒకవేళ ఏడుస్తారు కదా అని చెప్పేసి హనీ కుట్టిని జస్ట్ వస్తారా మమ్మీ అని అడగంగానే వస్తాం మమ్మీ అని ఇద్దరు లేచి కూర్చున్నారు. అప్పటికి 5:30 అవుతుంది. ఇంకా ఇక హనీ కుట్టి అయితే ఇక్కడ ఇంకా అసలు వదిలిపెడతారు ఇలాంటి వాటికి, వాళ్ళు వస్తారని అనగానే వచ్చేసిండ్రు. తర్వాత బంటి ఉండి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఉండి లేపిండు. బంటి మేము స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాం అనగానే వాడు లేచిండు. ఇంకా లేచి అయితే ఆంటీ అంటుంది మనం సూర్యుడు రాకముందే తెల్లారకముందే వెళ్ళి నది స్నానం చేస్తే ఇంకా మంచిదని. అప్పటికి మాకు లేట్ అయిపోయింది. ఇక బ్రష్ చేసి కొంచెం వచ్చేసరికి లేట్ అంటే 6 అవుతుంది అనమాట. ఇంకా రాగానే ఇగో వీళ్ళైతే నది స్నానం అయితే చేస్తున్నారు, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి.
మునగండి. తల ఒకరి చేతులు ఒకరు పట్టుకొని మునగండి నాన్న. జరుగు నిపున్, అటో ఇటో చేయండి. ఏమైంది మునగక? మంచిగా ఉంది మునుగు. బంటి మునుగు. ఫోటో తీస్తే పట్టండి. కుట్టి మునిగింది 3 సార్లు. మీరు నిల్చోండి బేట నిపుణ్. ఓకే చూడండి, ఇటు చూడండి. అరే ఇక్కడ నిల్చోనా, ఏ ఫోటో తీస్తా నిల్చో అన్ననా? కుట్టి ఫోటో తీస్తా నిల్చోపోనా అక్క దగ్గర. ఓకే చూడండి. అరే మంచిగా ఉండండి. ఏ నిపుణ్ వెళ్తావా ఏంది నువ్వు ఈడ నిల్చోని? ఆగండి ఆగండి, మీ ముగ్గురు అన్ని జరగావా ఒకసారి? జరగావా? నిల్చో నిల్చో నిల్చోండి. ఇటు చూడండి. మునిగినావా? ఏది ఒకసారి ఇటు ఇటు సైడ్ రా. అది ఇగో కనబడతలేవు నువ్వు. క్లీన్ ఉన్న సైడ్ మునుగు, అక్కడ మునుగు. అటు వద్దు, అటు ఎక్కువ లోతుంటా, జాగ్రత్త.
అని నువ్వు ఇటు వస్తే ఇగో, నేను మమ్మీ పోయేస్తాం.
మునగండి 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 మునగండి. సరే కమాన్ మునగ. వా ఓం నమ శివాయ, ఓం నమ ఓం. ఓ wow, very good very good.
ఏ ఛీ, బంటి ఎందుకు తాగుతున్నావు?
అటు రండి, అటు పదండి. Wow wow wow.
ఇంకా ముగ్గురికి ఎక్కడ ఈత వచ్చో కానీ అస్సలు ఆగుతలేరు. ఈత కొట్టేది కొడుతున్నారు, స్విమ్ చేస్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు అబ్బాయిలు అనమాట, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసిర్రు కదా మీరు వీడియోలో. ఇక్కడ ముందు ముందు ఏంటంటే బాగా బురద బురద ఉంది. అది మొన్న ఆ మధ్యలో చాలా వర్షాలు పడ్డాయి కదా అటు సైడ్ అంతా, ఆ బురద అంతా కొట్టుకొచ్చి ఇక్కడ ఒడ్డుకుందనమాట. అంత గలీజ్ ఉంది. మనం ముందు ముందు చేస్తే అంత పిల్లలు ఆట చేసినంతసేపు అంతా అక్కడ బురద బురద ఉంది. మేమేం చేసినాం, నేను మా వారు ఉండి ముందుకు వెళ్తున్నారు, పక్కన అన్నయ్య ఉండేసి కొంచెం ఇక్కడ దాకానే ఉండండి, మరీ ముందుకు వెళ్తే లోతుందని చెప్పారు. వెళ్తున్న కొద్దీ కాళ్ళు జారుతున్నాయి అనమాట, భయమైంది. ఒక సైడ్ అయితే మా వారు అయితే గట్టిగా పట్టేసుకున్నారు. గట్టిగా పట్టుకొని ఇంకా ఏం భయపడక ఏం కాదు నేను ఉన్నా అన్నారు. కానీ నాకు భయం అవుతుంది, ఎందుకంటే వాటర్ ఫ్లో చూడ్డానికి అట్లా ఉంది కానీ ఫ్లో మంచిగా పోతుంది అనమాట. నాకు ఎంత దూరం వచ్చి నది స్నానం చేయకపోతే బాగుండదు కదా అని మంచిగా ఎంత ఏది ఉన్నా కానీ ఎంత చలి పెడుతుందో అనుకున్నా కానీ చలి లేదు ఏం లేదు, వాటర్ కూడా వేడిగా మంచిగా ఉన్నాయి. ఇంకా నేనైతే ఇక మంచిగా మునగాలి కదా అని మునిగితే మా వారు అంటున్నారు, నువ్వు మునిగితే కనీసం నెత్తి కూడా తడుస్తలేదు, మంచిగా మునుగు అని అంటున్నారు అనమాట. ఇంకా అదే సరే అని చెప్పేసి ముక్కు మూసుకొని, ఏ ముక్కు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కూడా చూడకుండా ఏదో పట్టుకొని మూస్తున్నా. బంటి ఏమో నేను వస్తా పప్ప నేను వస్తా పప్ప అని వాడు చూడండి అది ఊరికే స్విమ్ చేసుకుంటూ మా దగ్గరకు వచ్చేస్తున్నాడు అనమాట. నేను అదే అంటున్నా, డాడీ అటు వెళ్ళండి మీరు, మేము చేసుకొని వస్తామని చెప్పేసి. అలాగే నేను దీపాలు కూడా తీసుకున్నాను అనమాట, వదిలిపెడదామని చెప్పేసి. సరే అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళు పక్కన వాళ్ళు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా 365 ఒత్తులు తీసుకొచ్చారు. నేనేమో అరిటాకులు, అది అరటి ఉంది కదా దాంట్లో మూడు మూడు దీపాలు ఇద్దరం కలిసి వదిలిపెడదామని చెప్పేసి తీసుకొచ్చిన. ఇంకా ఆయన ఉండి మంచిగా మునుగు అనేసరికి సరే అని మంచిగా మునిగిన తర్వాత అందరం అయితే ఫొటోస్ దిగినాం. వేడిగా ఉన్నాయి వాటరు, మంచిగా అనిపించింది. లోపల ఒక భయం, అరే రింగ్ పోయింది అసలు దొరుకుతుందా, వెళ్ళే రూట్లో మళ్ళీ వెళ్ళేటప్పుడు మనం వెతుకుదాము, లేకపోతే కార్లో అయినా ఉంటుందని చెప్పేసి ఆ ధైర్యంతో అన్నీ అయితే చేసుకుంటున్నా. ఎందుకో భయం అనేది ఒక దిక్కు ఉంది, ఒక దిక్కు ఎందుకో దొరుకుతుంది అనేది ఒక హ్యాపీ ఉందన్నమాట. ఇంకా ఆంటీ ఉండేసి నాకు పసుపు ఇచ్చిర్రు, మొహానికి రాసుకో స్వరూప అని చెప్పేసి. సరే అని చెప్పేసి నేను మొక్కుకుంటా, సూర్యుడిని మొక్కుకో అంటే సూర్యుడు అటున్నాడేమో అనుకుని నేను అటు మొక్కుతున్నా, అటు కాదు ఇటున్నాడు మమ్మీ, నువ్వు ఎటు చూసి మొక్కుతున్నావు అని అంటుంది. ఇంకా సూర్యదేవుని మొక్కుకొని తర్వాత నేనైతే పసుపు పెట్టేసుకున్నా. పసుపు పెట్టుకున్న తర్వాత మేము దీపాలు నేను తీసుకున్నా కదా, మా ఫ్రెండ్ వాళ్ళు 365, మేము 3 3 అట్లా తీసుకున్నాము. అవి అసలు నాకు వెలగట్లేదు, ఎందుకంటే కొంచెం వాటర్ పడినాయి, చేతిలో చాలాసేపు పట్టుకున్నా కదా మీరు చూసిర్రు కదా స్టార్టింగ్లో, అవి వాటర్ అంతసేపు పట్టుకునేసరికి వెలగట్లేదు. ఇక అందరం ఒకరి చేతి ఒకరి చేతి అట్లా వెలగలేదు. మా ఫ్రెండ్ ఏం చేసింది, సరే మీ మాయి అందరు కలిసి ఒకటే దాంట్లో పెట్టేస్తా అని చెప్పేసి ఒకటే దాంట్లో పెట్టేసి అందరం అన్నయ్య వాళ్ళు మేము అందరం కలిసి వదిలేసినాం దీపాలు. అయితే మంచిగా అనిపించింది. అన్నయ్య కింద ఇస్తరాకు ఉండే, ఆ ఇస్తరాకు తీసేసి ఒట్టి అరటిది ఉంటుంది కదా, అది ముందుకు పోయేటట్టు అన్నయ్య చేసిండ్రు. ఇంకా మా వారైతే కొబ్బరికాయ వెనకనే పట్టుకొని తిరుగుతున్నారు చూడండి. ఇంకా మంచిగా దీపం అయితే వెళ్ళిపోతుంది. మా అది 365 ప్లస్ మా దీపాలన్నీ కలిసి వెళ్ళిపోతూ ఉంటే హ్యాపీగా అనిపించింది. అని క్యాప్చర్ కూడా చేస్తుంది చూడండి. తర్వాత ఆంటీ ఉండి సూర్యుని చూసుకుంటా దామోదరాయ నమః దామోదరాయ నమః అని మొక్కుకో అని చెప్పేసి అంటుందన్నమాట. అందుకే నేను వాటర్ తీసుకుంటా పోసుకుంటా దామోదరాయ నమః అని చెప్తున్నా. అలాగే అడుగుతుంది ఆంటీ, అది మనదేనా పోయేది అని చెప్పేసి. అది ఇటు సైడ్ రాకుండా మంచిగా అటు సైడ్ అని వెళ్ళిపోతుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. వాటర్ మంచి లోతున్నాయండి, చాలా లోతున్నాయి. భయం అవుతుంది నాకైతే, కాలు జారుతూ ఉంది, భయం అవుతుంది. నేను అసలు నిల్చోలేకపోతున్నా, అట్లా కొట్టుకుపోతున్నాయి వాటరు. మొన్న వర్షాలకు అట్లా ఎక్కువైపోయినాయట. ఇంక ఇక్కడైతే మేము ఒడ్డుకు వచ్చేస్తున్నాము. చాలాసేపు అయింది, ఎందుకంటే మాకు టైం లేదు. మేము పాపికొండలకి వెళ్ళాలి కదా, మాకు 9 వరకు అక్కడ ఉండాలని చెప్పారు పాపికొండలకి. వాళ్ళ వెహికల్ అయితే వాళ్ళు 7కే వచ్చి తీసుకెళ్తారట. మన వెహికల్ కాబట్టి మనం 9, 9:30 వరకు అక్కడ ఉండాలట. సరే అని చెప్పేసి మేమేం చేసినాం, కాసేపు ఇక 6:30 6:45 వరకు టక్ టక్క చేసేసుకొని రండి రా పోదామని అంటే పిల్లలు అస్సలు రావట్లేదు. అటు ఇటు చేసి మా వారుండి గుంజుకొచ్చారు. ఇక చాలు పదండి అని చెప్పేసి మేమైతే వచ్చేసినాము. వచ్చేసి తర్వాత ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాము. అక్కడ ఉంది డ్రెస్ చేంజ్ చేసుకునేది. అక్కడ నేను హనీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోయినాము. ఇంకా మా వారు కుట్టికి ఉన్న మా వారు తర్వాత బంటి వాళ్ళు చేంజ్ చేసారు. అక్కడ చేంజ్ చేసినాక గంగా దగ్గర ఏమో ఇంకా కొడతాం కదా కొబ్బరికాయ, ఆంటీ వాళ్ళు కొట్టేసిండ్రు, మా ఫ్రెండ్ వాళ్ళ ఆంటీ వాళ్ళు కొట్టేసిండ్రు. తర్వాత నన్నుండి స్వరూప అక్కడ ఉంది కొట్టుపో అని అంటే సరే ఆంటీ అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చిన. ఇంకా హనీతోటి, హనీకి చాలా ఇంట్రెస్ట్ కదా, ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం వద్దు అనొద్దు అని చెప్పేసి హనీ నాన్న నువ్వు అగరబత్తి ముట్టించేసే మరి అని అంటే సరే మమ్మీ అని అది అగరబత్తి ముట్టించి మా అమ్మకి చూపిస్తుంది గమ్మకి. తర్వాత మొక్కుకుంది. మొక్కుకున్న తర్వాత నేను కొబ్బరికాయ, నేను ఇంకా డ్రెస్ వేసేసుకున్నా. ఎందుకంటే పాపికొండలకి వెళ్తే డ్రెస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అట. అక్కడ చూసేది కదా, అది చూసేది కదా, దేవుడిది కాదు కాబట్టి చూసేది అని చెప్పేసి నేను డ్రెస్ వేసేసుకున్నా. ఇది నేను మీషోలో తీసుకున్న డ్రెస్ అనమాట. ఇంకా డ్రెస్ వేసుకొని తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా. పెద్ద కొబ్బరికాయ, అది 50 రూపాయలకు ఒకటి, చాలా పెద్ద ఉంది. వాటర్ అయితే చాలా వచ్చినాయి. వాటర్ తాగుదామని హనీకి ఇస్తే మమ్మీ చాలా స్వీట్ ఉన్నాయి మమ్మీ వాటర్ అని చెప్పేసి నేను కూడా తాగినా. చాలా స్వీట్ ఉన్నాయండి నిజంగా, మంచిగా అనిపించింది, చాలా బాగుంది. కాకపోతే ఇటు ఇటు చేస్తే ఏంటంటే మొత్తం బురద బురద ఉంది, లోపలికి వెళ్ళి చేస్తే బాగుంది. ఇంక ఇది కార్తీక మాసం కాబట్టి చాలామంది వస్తున్నారు, దీపాలు వదిలిపెడుతున్నారు. తర్వాత నేనేమో ఫోటో దిగుతున్నా. హనీ ఉండి మమ్మీ ఒక్క ఫోటో దిగు మమ్మీ అని చెప్పేసి అనేసరికి సరే అని ఫోటో దిగుతున్నా అనమాట. ఇంకా ఇక్కడ మాకు లేట్ అయిపోతుంది, అప్పటికే 7 అయింది. మా వారుండి తొందరగానే వెళ్దాము, మళ్ళీ మనకు అక్కడ రీచ్ అయ్యేసరికి లేట్ అవుతుంది, మళ్ళీ బోట్స్ వెళ్ళిపోతాయి అని అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా నేను తొందరగా మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ బోట్స్ ఏంటి అని అంటే చూస్తారంట వాళ్ళు, ఏ టైం వరకు వస్తారు వీళ్ళు అని చెప్పేసి. ఆ టైంని బట్టి వాళ్ళది లేట్ అయితే వాళ్ళు మరి వెయిట్ చేస్తారో లేదో మాకేం తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. అన్నయ్య వాళ్ళు ఏమన్నారు, మీరు 9:30 వరకు అక్కడ ఉండాలి అనేసరికి మళ్ళీ ఒకటి చెప్పనా అండి, నిజంగా మేము ఫస్ట్ టైము డ్రైవింగ్ ఇంత దూరము డ్రైవ్ చేయడం ఫస్ట్ టైం భద్రాచలంకి. ఇక్కడ నుంచి భద్రాచలంకి 4.5 hours, 4.5 hours. ఆ 4.5 అవర్స్ ప్లస్ తర్వాత అటు సైడ్ 1.5 2 అవర్స్ జర్నీ. అసలు ఎప్పుడైనా చేయలేదు, ఫస్ట్ టైం చేసిర్రు. చాలా సేఫ్గా తీసుకెళ్ళిర్రు, హ్యాపీగా అనిపించింది. రామయ్య నిజంగా నేను అనుకోకుండా వెళ్ళినా అండి. ఫస్ట్ ఏమంటారు 2 ఇయర్స్ అనుకుంటున్నా కానీ వెళ్దాంలే వెళ్దాం, కానీ మా ఫ్రెండ్తో నేను ఎందుకు అనుకోకుండా మాట్లాడుతూ ఉంటే మేము వెళ్తున్నాం రా మరి వస్తావా మాతో అనేసరికి అట్లా వచ్చిన. రాముడి నన్ను నిజంగా పిలుచుకున్నాడు అని అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మేము రెడీ చేసి పాపికొండలకు వెళ్తున్నాం. ఇదే అనమాట వీడియో. బాయ్.